హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. ఈరోజు మా పిల్లలిద్దరిది first day, అంటే హాలిడేస్ తర్వాత school కి అయితే వెళ్తున్నారు. అండ్ మా పాప అయితే first day ఫుల్ ఫ్లెజ్డ్గా school కి అయితే వెళ్తుంది. ఎప్పుడో వసంత పంచమి రోజు జస్ట్ జాయిన్ చేసాం అంతే, బట్ ఎప్పుడు పంపించలేదు. తర్వాత సమ్మర్ క్యాంప్కి నాతో పాటు వచ్చేది school కి అంతే. సో ఇప్పుడైతే తను ఫుల్ ఫ్లెజ్డ్గా school అనేది స్టార్ట్ అవుతుంది. సో అందుకని ఒక మంచిగా వ్లాగ్ తీద్దాము తన గురించి అదే అవన్నీ అనుకున్నాను. సో అండ్ మా అబ్బాయి school కూడా సమ్మర్ హాలిడేస్ తర్వాత ఈరోజే first day అన్నమాట school. సో అందుకని వ్లాగ్ షూట్ చేద్దాం అనుకుని స్టార్ట్ చేశాను. ఇక్కడ ఏంటంటే మా అబ్బాయి కంబలు పెడుతున్నాను. మా అబ్బాయి school టైమింగ్స్ సెవెన్ థర్టీకి school, auto ten to six ten to సెవెన్కి వచ్చేస్తుంది. సో అందుకని ఆ టైంలో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసిన ఆ టైంలో వాడు తినలేడు. నేను ప్రిపేర్ చేసి పెట్టలేను, ఒక్కొక్కసారి టైం ఉంటుంది, ఒక్కొక్కసారి ఉండదు. సో అందుకని ఏదో ఒకటి స్నాక్స్లో మే మోస్ట్లీ తనకి బ్రేక్ఫాస్ట్ అనేది నేను school కి పెడతాను. ఇప్పుడైతే ఒక పాలు సంథింగ్ ఏ ఉంటే అవి ఇచ్చేస్తూ ఉంటాను. ఈరోజైతే అంబలి చేస్తున్నాను. సో మా అబ్బాయి school చాలా మంచి school, one of the best school in Vizag అని చెప్పచ్చు. కాకపోతే ఏంటంటే పేరెంట్స్కి కొన్ని కొన్ని డిసడ్వాంటేజెస్ ఉంటాయి. అంటే ఇలా ఫుడ్ విషయంలో మాత్రం కొంచెం ట్రబుల్ అవ్వాల్సి వస్తూ ఉంటుంది పిల్లలు. ఎందుకంటే మా ఎర్లీ మార్నింగ్ school, మధ్యలో బ్రేక్, రిటర్న్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీన్కి school అయిపోద్ది, బట్ వచ్చేసరికి టూ థర్టీ అవుతుంది. లంచ్ తీసుకొని వెళ్ళలేరు, అలాగని తినలేరు. సో అలా కొంచెం అయితే ఫుడ్ విషయంలో అయితే ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. అంటే చాలా చాలామంది, నేనే కాదు ఆ స్కూల్లో చదువుతున్న చాలామంది ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తారు. బ్రేక్ఫాస్ట్ ఎర్లీ మార్నింగ్ చేయలేరు అండ్ లంచ్ ప్రిపేర్ చేయలేరు అండ్ లంచ్ చేసే టైంకి ఇంటికి రారు. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి ఎస్పెషల్లీ ఫుడ్ విషయంలో. రిమైనింగ్ అన్నీ మనము అన్నీ అంటే కొంచెం ఈ విషయంలో. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేచిపోతారు పిల్లలు, అది మాత్రం సూపర్ అసలు. అంటే మార్నింగ్ సెవెన్కి కదా వెళ్ళాలి school, ఆటో వచ్చేస్తుంది అంటే వాళ్ళు సిక్స్కైనా లైక్ వేకప్ అయిపోవాలి. సో అందుకనేసి వాళ్ళకి ఎర్లీ వేకప్ అనేది అలవాటు అవుతుంది. అలాగే కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి, కొన్ని డిస్అ డిసడ్వాంటేజెస్ కూడా కనిపిస్తాయి మనకి, అలా అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడైతే మా అబ్బాయి కోసమని అంబలి ప్రిపేర్ చేస్తున్నాను. సో తను సగ్ దేటి రాగి జావ తాగేసి వెళ్ళిపోతాడు అనమాట. మోస్ట్లీ ఏంటంటే మా ఇద్దరు పిల్లలకి ఇదంటే ఇష్టము. సో నాకు కొంచెం ఈజీ అవుతుంది. రాగి జావ ప్రిపేర్ చేస్తున్నాను.
అండ్ నేను కూడా రాగి జావ తాగుదామని ఫిక్స్ అయ్యాను. సో ఎందుకంటే కొంచెం వీక్ అయిపోతున్నాను అనిపిస్తుంది బాగా. సో అందుకని చెప్పి ఎలాగో డైలీ పిల్లలకి ఎలాగో ఇష్టము అండ్ హెల్తీ ఫుడ్, మనం కూడా కొంచెం టీని అవాయిడ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి నేను కూడా రాగి జావ అయితే తాగుదామని ఫిక్స్ అయ్యాను. చిన్నప్పుడు చాలామంది పిల్లలకి రాగి జావ అనేది అలవాటు చేస్తారు. బట్ ఒక స్టేజ్ వచ్చాక దాన్ని అలవాటు అనేది తప్పించేస్తారు, అంటే ఇంక వాళ్ళు చేయరన్నమాట. బట్ మంత్స్ అప్పుడు one year one and half year ఉన్నప్పుడు బాగానే ఫుడ్ హ్యాబిట్స్ బాగా ఫాలో అవుతారు. బట్ లేటర్ ఆన్ అలా దాన్ని నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటారు అనమాట. సో నేనైతే మా పిల్లలకి నెగ్లెక్ట్ చేయలేదు. మోస్ట్లీ అయితే రాగి జావని ఎప్పుడూ కూడా ఆపలేదు. అప్పుడప్పుడు సాటర్డేస్, ఫ్రైడేస్ అలా సాటర్డే సండేస్ కూడా అప్పుడప్పుడు ఇచ్చేదాన్ని. అంటే బ్రేక్ఫాస్ట్ ఏమీ లేనప్పుడు అది ఇచ్చేసేదాన్ని అనమాట. సో అలా వాళ్ళకైతే ఆ ఇష్టం అలా కంటిన్యూ అయింది. నెక్స్ట్ అయితే ఇదిగోండి టైం సిక్స్ అయిపోయింది. మా అబ్బాయి ఆటో సిక్స్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. సో మా అబ్బాయిని లేపి ఇంకోండి వాటర్ తాగుతున్నాడు. సో హాట్ వాటర్ డైలీ తాగుతాడు. మెయిన్ ఏంటంటే హాట్ వాటర్ తాగి కాసేపు కూర్చునేయడానికి టైం ఫైవ్ థర్టీకి లేపాలి. బట్ ఇక్కడ అలాగ సిక్స్ అయిపోయింది. ఒక ఫిఫ్టీ మినిట్స్లో ఇంకా రెడీ అయిపోవాలి. సో ఇప్పుడు మా పిల్లలకి నేనైతే బ్రేక్ఫాస్ట్ ఏం చే ఏం పెట్టాను అంటే, సో రాగి జావా ఇప్పుడు తాగేస్తాడు. నెక్స్ట్ అయితే ఉప్మా చేస్తాను నేను. ఇవన్నీ అసలు యాక్చువల్గా వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ టైం నాకు అంటే ఫోన్ అడ్జస్ట్ చేసి ఇదంతా అంటే టైం సరిపోలేదన్నమాట. సో అందుకని ఉప్మా అయితే చేశాను. నెక్స్ట్ కీరా మీద ఫ్లాక్స్ సీడ్స్, మా పాప కూడా ఫ్లాక్స్ సీడ్స్ తింటుంది. సో ఇద్దరం ఇద్దరికి అదే. అండ్ నెక్స్ట్ మా పాప కూడా స్కూల్కి వెళ్తుందని చెప్తున్నాను కదా, తనకి మకానా కీరా మీద ఫ్లాక్స్ సీడ్స్. నెక్స్ట్ మా అబ్బాయికి ఫ్లాక్స్ సీడ్స్, మకానా పెట్టలేదు మా అబ్బాయికి. సో నెక్స్ట్ అయితే జీడిపప్పు బాదము మా అబ్బాయికి పెట్టాను ఉప్మాతో పాటు. సో బ్రేక్ ఇచ్చినప్పుడు ఉప్మా తింటాడు. అండ్ చెప్పాను కదా టూ థర్టీకి ఇంటికి వస్తాడు, వన్ ఫిఫ్టీన్కి school అయిపోద్ది. బట్ తనకు చాలా అయితే ఆకలేస్తుంది. సో ఇన్ కేస్ ఏమైనా ఆకలేస్తే ఆటోలో తినడానికి బనానా పెట్టాను. మోస్ట్లీ ఇదే ఇలాంటి ఫుడ్డే పెడతాను. సో మా అబ్బాయి వచ్చేసాడు రెడీ అయిపోయి. నేను కిచెన్లో వర్క్ చేసుకుంటే మా అబ్బాయి ఇక్కడ ఇలాగ ఆటలు ఆడుతున్నాడు. సో ఏదో అంటే సెల్ఫీ మోడ్ ఆన్ చేసి వెళ్ళింది కదా, ఫోన్ చూసుకొని ఇలా అయితే చేస్తున్నాడు. బట్ ఇది నేను పెడతాను అనుకున్నాడో డిలీట్ చేసేస్తాను అనుకున్నాడో తెలీదు. సో మొత్తానికైతే ఏదో విధంగా వాడు హ్యాపీగా ఆడుకుంటున్నాడు. నెక్స్ట్ అయితే వాడికి అంబలి అంబలి గ్లాస్లో వేసిస్తే తాగేశాడు. స్పూన్తో అయితే మళ్ళీ ఏమైనా ఉంపేసుకుంటాడేమో అనేసి షర్ట్ మీద. సో అంబలి అయితే తాగేశాడు. నెక్స్ట్ వాడితో పాటు నేను కూడా తెచ్చుకొని కూర్చొని తినేసాను. సో యాక్చువల్గా నేనైతే చాలా అనుకుని వీడియో అయితే స్టార్ట్ చేశాను. మా పాప first day school కదా, సో అందుకని తను కొన్ని అయితే నే అంటే దేవుడికి దండం పెట్టించడం ఇలాంటివన్నీ చేపిద్దాం అనుకున్నాను. బట్ అస్సలు టైం అనేది నాకు సరిపోలేదు. సో యాక్చువల్గా వీడియో చేద్దామని నేను ఫైవ్ థర్టీకి అయితే లేచాను. బట్ ఫైవ్ థర్టీకి లేచినా సరే టైం సరిపోలేదు. మోస్ట్లీ మా హస్బెండ్ లేరన్నమాట, అవుట్ ఆఫ్ స్టేషన్. సో నేను ఒక్కదాన్ని అన్నీ హ్యాండిల్ చేయాల్సి రావడం వలన వీడియో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తీయలేకపోయాను. సో ఇక్కడైతే అంబలు తినేసిన తర్వాత కుక్ వంట చేయాలి కదా, సో లంచ్కి అయితే నేను పప్పు పెట్టాను. నెక్స్ట్ నా రైస్ కూడా పెట్టేశాను. తర్వాత మా అబ్బాయి school ఆటో వచ్చేసింది. ఆటో అంటే లోపలికి వస్తుంది, బట్ ఒక్కొక్కసారి ఏమైనా బైక్స్ పెట్టేస్తారని చెప్పేసి ఆ ఆటో అతను వస్తారు. ఇదిగోండి వాళ్ళ అంటే సీనియర్ వేరే క్లాస్ అబ్బాయి అయితే వచ్చి ఇద్దరు అయితే కలిసి వెళ్ళిపోతున్నారు. సో మా అబ్బాయి వెళ్ళిన తర్వాత మళ్ళీ హౌస్ అంతా క్లీన్ చేసుకొని రొటీన్ వర్క్స్ అన్నీ చేసుకొని దేవుడికైతే దీపం పెట్టుకున్నాను. ఖచ్చితంగా పెట్టాలి అనుకున్నాను నేను, మా పాపను కూడా ఇన్వాల్వ్ చేద్దాం అనుకున్నాను, బట్ టైం అసలు సరిపోలేదు. మా పాప ఇంకా పడుకొని ఉంది, బట్ తన్ని కూడా తీసుకువెళ్ళాలి కదా స్కూల్కి. ఎయిట్ థర్టీకి ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయిపోవాలంటే సెవెన్కి వేకప్ అవ్వాలి, బట్ తను లేట్గా సెవెన్ థర్టీకి లేపాను. సో అందుకని కొన్ని కొన్ని ఇలా అయిపోయి అయిపోయింది. మా school so first day school మా స్కూల్లో ఫస్ట్ డేని ఎలా సెలబ్రేట్ చేసాం ఏంటి అనేది వీడియోలో అయితే చూపిస్తాను. ఆల్రెడీ నేను ఇన్స్టాలో పోస్ట్ చేశాను. సో చూసారు కదా, ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.